నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల విశేషాలు. గంజాయి స్మగ్లర్ల ఆట కట్టించేందుకు పోలీస్ శాఖ సిద్ధమైంది. ఉత్తరాంధ్ర జిల్లాల పోలీస్ అధికారులతో విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి నిర్వహించిన భేటీకి ఎంతో ప్రాధాన్యత ఉంది. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల స్వాధీనానికి ప్రణాళికలు రూపొందిస్తుండడం విశేషం. విశాఖపట్నం రేంజ్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా, ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి సాగుకు ఆర్థికంగా మద్దతు తెలుపుతున్న వ్యాపారస్తులను మరియు గంజాయి కేసుల్లో వివిధ రూపాల్లో కూడబెట్టిన ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి సమీక్షించి రేంజ్ పోలీస్ అధికారులకు తదుపరి కార్యాచరణ ఆదేశాలు జారీ చేశారు. సమీక్ష సమావేశంలో 5 జిల్లాల ఇన్స్పెక్టర్లు, లీగల్ అడ్వైజర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు సమాజానికి అందించిన సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే సతీమణి గొండు స్వాతి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి బాధాకరమని టీడీపీ తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అన్నారు. నగరంలోని విశాఖ ఏ కాలనీలో ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం ఆయన చిత్రపటానికి పూలమాల వేసి స్వాతి శంకర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాణిపాకం వినాయక ఆలయం నేడు ఈ స్థాయిలో ప్రాచుర్యంతో పాటు అభివృద్ధి చెందడానికి బీజం వేసింది రామ్మూర్తి నాయుడు అని తెలిపారు. చంద్రగిరి ఎమ్మెల్యేగా 1994 నుంచి 99 మధ్య ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేశారని వివరించారు. ఆలయ విస్తరణకు మాస్టర్ ప్లాన్ స్వయంగా రూపొందించారని, రైతులను ఒప్పించి వారి భూములను సేకరించి ఆలయాన్ని విశాలంగా విస్తరింపజేశారని తెలిపారు. చిత్తూరు ఐరాల రోడ్డులోని అగరంపల్లి వద్ద ప్రధాన స్వాగత తోరణ నిర్మాణం, అక్కడి నుంచి కాణిపాకానికి రోడ్డు విస్తరించి డివైడర్లతో కూడిన డబుల్ రోడ్ నిర్మాణం వంటివి ఆయన చొరవ వల్ల జరిగినవేనని అన్నారు. ఆలయంలో ఆర్జిత సేవలను మెరుగుపరిచి భక్తులు పెరిగేందుకు కారకులయ్యారని వివరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రామ్మూర్తి నాయుడుకు నివాళులర్పించారు. కార్తీక మాసం మూడో సోమవారం srikakulam పట్టణంలో కోటేశ్వర స్వామి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
srikakulam జిల్లాలో పంచలింగ క్షేత్రాల్లో ఒకటైన జిల్లా కేంద్రం గుడివీధి నాగావళి నదీ తీరాన వెలసియున్న బలరామ క్షేత్రమైన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవస్థానం భక్తుల తాకిడితో సందడిగా కనిపించింది. కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారికి ఆలయ ప్రధాన అర్చకులు ఆరవెల్లి శ్రీరామూర్తి శర్మ పర్యవేక్షణలో అర్చకులు ఆరవెల్లి చంద్రశేఖర్ శర్మ వేకువ జామున విశేష అర్చనలు, అభిషేకాలు చేపట్టారు. అనంతరం స్వామివారిని వివిధ రకాల పూలతో ప్రత్యేక అలంకరణ చేసి విశేష హారతులు అందించారు. వేకువ జాము 3:30 గంటల నుండి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. ధ్వజస్తంభం వద్ద మహిళలు పూజలు నిర్వహించి అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారు. గోత్రనామాలతో అర్చకులు పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. నాగావళి నదిలో మహిళలు పెద్ద ఎత్తున కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. 50 రూపాయలు, 20 రూపాయల క్యూ లైన్లతో పాటు ఉచిత దర్శన క్యూ లైన్లకు భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన భక్తులకు ఉచిత ప్రసాదాన్ని నిర్వాహకులు అందజేశారు. ఆలయ ఈవో కె సర్వేశ్వరరావు క్యూ లైన్ను ప్రతినిత్యం పర్యవేక్షించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు చేపట్టారు. భక్తులు ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకునేలా ప్రతిక్షణం చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఆరవెల్లి శ్రీరామూర్తి శర్మ మాట్లాడుతూ బలరామ క్షేత్రమైన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు విశేష పూజలు, అర్చనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మూడో సోమవారం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు శ్రీరామూర్తి శర్మ తెలిపారు. నాలుగో సోమవారం రోజున స్వామివారికి రుద్రాక్షమాలలతో ప్రత్యేక అలంకరణ ఉంటుందని చెప్పారు. కార్తీక మాసంలో ఆ పరమశివుణ్ణి దర్శించుకోవటం ద్వారా విశేష పుణ్య ఫలితాలు అందుకోగలుగుతారని తెలిపారు. మధ్యాహ్నానికి భక్తుల తాకిడి కాస్త తగ్గినప్పటికీ సాయంత్రానికి భక్తుల తాకిడి మళ్లీ కనిపించింది. సాయంత్రం స్వామివారికి విశేష అర్చనలు, హారతులు నిర్వహించి పవళింపు సేవ చేపట్టారు.
ఎర్రన్న విద్యా సంకల్పం ద్వారా పోటీ పరీక్షలకు హాజరయ్యే యువతకు అవసరమైన అన్ని సహకారాలను అందిస్తామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయానికి పలు పుస్తకాలను, బీరువాను ఆయన సోమవారం అందజేశారు.
57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకు ముఖ్య అతిథిగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎర్రన్న విద్యా సంకల్పం కింద జిల్లా కేంద్ర గ్రంథాలయానికి పుస్తకాల బీరువాతో పాటు పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను జిల్లా కేంద్ర గ్రంథాలయానికి బహూకరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి, గ్రంథాలయ ఉద్యమ పితామహులు, మాజీ కేంద్ర మంత్రి, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తో కలిసి కీర్తిశేషులు ఎర్రన్నాయుడు చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సభను ఉద్దేశించి కేంద్ర మంత్రి ప్రసంగించారు. పార్లమెంటు సభ్యునిగా తన వంతు ఏదైనా కృషి చేయాలనే ఉద్దేశ్యంతో గ్రంథాలయాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగిందని వివరించారు. యువత ఎక్కువగా ప్రస్తుత పరిస్థితుల్లో గ్రంథాలయాలకు వచ్చి చదువుకుంటున్నందున ఎర్రన్న విద్యా సంకల్పం కింద పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలు సమకూర్చినట్లు చెప్పారు.
కేంద్ర గ్రంథాలయానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు. సభను ఉద్దేశించి ప్రసంగించిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ గ్రంథాలయంలో విద్యార్థులు పుస్తకాలు చదివి ప్రభుత్వ పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉత్తమ గ్రంథపాలకులు M Chandrasekhar, G Govindarao, K Chiranjeevulu, N Chayaratna Kalaraju, NV Ramanamurthy మంత్రి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో srikakulam జిల్లా గ్రంథాలయ కార్యదర్శి బుర్రి కుమార్ రాజు వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో deputy librarian VVGS Shankarrao, assistant librarian Bhaskar Raja, జిల్లాలో గల పలు గ్రంథాలయ అధికారులు పాల్గొన్నారు.
స్వచ్ఛ సిక్కోలు సాధించడం అందరి లక్ష్యం కావాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలోని బలగ ప్రాంతంలో ప్రయోగాత్మకంగా నిర్మించిన టాయిలెట్లను ఆయన మంగళవారం ప్రారంభించారు. స్వచ్ఛ srikakulam ఏ మన లక్ష్యమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంగా బలగలోని చంద్రయ్య కాలనీ అయ్యప్ప స్వామి టెంపుల్ వద్ద మోడల్ టాయిలెట్ను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి ఆయన మంగళవారం ప్రారంభించారు. అంతకుముందు మరుగుదొడ్ల ముందు ఉన్న పిచ్చి మొక్కలను చెత్త తొలగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమంలోనూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ srikakulam లక్ష్యంగా అంతా కలిసి పనిచేద్దామన్నారు. గత నెలలో మహాత్మా గాంధీ స్ఫూర్తితో srikakulam లో స్వచ్ఛత వైపు అడుగులు వేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని srikakulam లో కమ్యూనిటీ మరుగుదొడ్లు ఏర్పడితే అవి ఏవేవి ఉన్నాయో వాటన్నింటినీ ప్రజలు వినియోగించే విధంగా మరమ్మతులు చేపడతామని అన్నారు. నగరంలో 26 కమ్యూనిటీ మరుగుదొడ్లు ఉంటే 14 మాత్రమే బాగా పనిచేస్తున్నాయని, మిగిలిన 12 ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంగా చిన్న చిన్న మరమ్మతులు చేపట్టి ప్రపంచ వినియోగంలోకి, ప్రజా వినియోగంలోకి తీసుకొస్తామన్నారు. గత 10 ఏళ్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక మిషన్ మోడ్లా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. srikakulam లో కమ్యూనిటీ మరుగుదొడ్లను మెట్రో సిటీలో ఉండే విధంగా తయారు చేసి ప్రతిరోజు శుభ్రపరిచే విధంగా ఉండాలని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను ఆదేశించారు. భవిష్యత్తులో ఏ ఏ ప్రాంతాల్లో మరుగుదొడ్లు అవసరమో ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుని కనీస సౌకర్యాల కింద మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ ప్రస్తుతం వినియోగంలో ఉన్న మరుగుదొడ్లు తప్పనిసరిగా వాడాలని, మరమ్మతులకు గురైన మరుగుదొడ్లు మరమ్మతులు చేసి రన్నింగ్ వాటర్ సదుపాయం కల్పిస్తామన్నారు. బాగోలేని వాటిని గుర్తించి వాటిని కూడా మరమ్మతు చేయించి శుభ్రపరుస్తామని తెలిపారు. మన టాయిలెట్ మన గౌరవం అనే సంకల్పం వినియోగించాలని అన్నారు. ఏ స్థలంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేసినా వినియోగించాలని పిలుపునిచ్చారు. అంతకుముందు మరుగుదొడ్ల ముందు ఉన్న పిచ్చి మొక్కలు చెత్త తొలగింపు కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పర్మాన్ అహ్మద్ ఖాన్ పాల్గొన్నారు.
సమావేశంలో RDO K Sai Pratyusha, DPO K Bharat Soujanya, ZP CEO LNV Sridhar Raja, DWAMA PD Sudhakar, RWS SE A Hasan Basha, municipal corporation commissioner PVVD Prasadarao, retired RDO PMJ Babu తదితరులు.
మిషన్ మోడ్లో భవిష్యత్తులో కూడా ఎక్కడైనా హాట్స్పాట్స్ చూసుకొని పబ్లిక్ దగ్గర అవసరమైన దగ్గర టాయిలెట్స్ లేని ప్రదేశాలు ఏవైనా ఉంటే అక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా టాయిలెట్ శానిటేషన్కి సంబంధించినటువంటి విషయం, ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. అదే ఆలోచనతో గత 10 సంవత్సరాలుగా మిషన్ మోడ్లో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎర్రకోట పైన స్వతంత్ర దినోత్సవం నాడు కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఇంటికి కూడా మనం టాయిలెట్లు ఏర్పాటు చేసుకోవాలని. ఆడపడుచులు ముఖ్యంగా రాత్రి వేళలు బయట తిరుగుతూ ఎంతో ఇబ్బందులు పడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు అది అందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తూ చాలా వరకు కూడా ఓడిఎఫ్ ఫ్రీ మన జిల్లాని రాష్ట్రాన్ని మనం తయారు చేసుకున్నాం. కానీ అది నిత్యం వాడుకంలో ఉండడానికి వాటర్ సప్లై కానీ మనిషి తాలూకు యాటిట్యూడ్లో మార్పు కానీ ఇవన్నీ కూడా ఇంకా కొంచెం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి ప్రభుత్వం ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము భవిష్యత్తులో కూడా చేస్తాం. స్వచ్ఛ srikakulam అనేది ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా జిల్లాని అభివృద్ధి చేయడంలో అది ఒక ప్రధానమైనటువంటి సూత్రంగా భావిస్తూ ముందుకెళ్తున్నాం.
జిల్లాలోని పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న బైక్ దొంగలను వలపన్ని పోలీసులు పట్టుకున్నారు. సుమారు 20 బైకులను వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులో పట్టుబడిన నిందితుల నుంచి 20 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మోటార్ సైకిళ్లను దొంగిలించిన నిందితులను వారి వివరాలను ఎస్పీ వివరించారు. Amadalavalasa police station SI K Venkatesh వారి సిబ్బందితో కలిసి ఆమదాలవలస గేట్ స్కూల్ జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పాత నేరస్తులైన జడ్యాడ సోమేశ్వరరావు, సప్ప హరీష్, మాదాసు ధనుష్లను వారి సిబ్బందితో పట్టుకుని విచారించగా ప్రస్తుతం మెట్టక్కి వలసలో నివాసం ఉంటున్న అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వెంకయ్యపాలెం గ్రామానికి చెందిన మైలపల్లి అర్జున్రావు ఫిజికల్ యాంటీ క్యాన్సర్ అవడం వల్ల ఏ పని చేయలేకపోవడం వల్ల తమ ఆర్థిక ఇబ్బందుల వల్ల పాత నేరస్తులైన కారుణ్య జగదీష్, జడ్యాడ సోమేశ్వరరావులు, సప్ప హరీష్, మాదాస్ ధనుష్ అని వారికి డబ్బులు మరియు రూమ్ ఇచ్చి వారితో రాత్రిపూట మోటార్ సైకిళ్లు దొంగతనాలు చేయించి వాటిని ఆంధ్రాలో అమ్మితే పట్టుబడతామని, ఒరిస్సాలో అమ్మితే ఎవరికి దొరకమని తన స్నేహితుడైన ఒడిస్సా రాష్ట్రం గజపతి జిల్లా మినిగాంకు చెందిన దారపు శేషగిరి తన బంధువులైన ప్రస్తుతం సరుబుజ్జిలి మండలం తురకపేట గ్రామంలో నివాసం ఉంటున్న ఏరుపల్లి బాలాజీ సహాయంతో దొంగిలించిన మోటార్ సైకిళ్ళన్నీ ఒడిస్సా రాష్ట్రంలో అమ్మడానికి ప్రయత్నించారు. 19వ తేదీ ఉదయం 11 గంటలకు Amadalavalasa municipality gate school junction వద్ద వారు పట్టుబడినట్లు తెలిపారు. ముద్దాయిల నేర ప్రవృత్తి గతంలో సోమేష్పై 5 కేసులు, కారుణ్య జగదీష్పై 7 కేసులు, సప్ప హరీష్పై 3 కేసులు నమోదయ్యాయని తెలిపారు.
srikakulam పట్టణ డీఎస్పీ సిహెచ్ వివేకానంద్ ఆధ్వర్యంలో వ్యవహరించి కేసు ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన Amadalavalasa circle CI Satyanarayana, Amadalavalasa SI Venkatesh, police constable Radhakrishna, T Shyamalarao, V బాలకృష్ణలను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. srikakulam మున్సిపాలిటీ పరిధిలోని బలగా, బొందిలీపురం ప్రాంతాల్లో నీటి సరఫరాకు ఆటంకం కలగడంతో ఎమ్మెల్యే సతీమణి గొండు స్వాతి మరమ్మతు పనులను దగ్గరుండి పర్యవేక్షించారు. బుధవారం srikakulam నగర పరిధి బలగా బొందిలీపురంలో srikakulam నగరంలోనికి వచ్చే మంచినీరు పైపు పాడవడం వల్ల srikakulam నగరానికి మొత్తం వాటర్ సప్లై నిలిచిపోవడం జరిగింది. దీనిపైన వెంటనే స్పందించి మున్సిపల్ సిబ్బందికి మరియు వైజాగ్ నుంచి టెక్నీషియన్స్ తెప్పించి వెంటనే మరమ్మతులు చేయించి సాయంత్రం కల్లా వాటర్ సప్లై చేయమని ఎమ్మెల్యే గొండు శంకర్ చెప్పడం జరిగింది. వెంటనే పనులు ప్రారంభం జరుగుతున్నాయి. పనులు పరిశీలించి త్వరగా చేయమని srikakulam నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు స్వాతి శంకర్ స్వయంగా వెళ్లి పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో srikakulam నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు రెడ్డి గిరిజాశంకర్, మట్ట మురళి, సాధు, అజయ్ స్థానికులు పాల్గొన్నారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Please subscribe, like, share and comment on JKC Media.